భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బెండలపాడు గ్రామంలో అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక పెద్ద మహోత్సవంలా ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం సీఎం చేతుల మీదుగా చేయడం జరిగింది. ఎన్నో ఏళ్ల పేద ప్రజల కలలను సాకారం చేసిన అశ్వారావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పేద ప్రజలకు 312 ఇందిరమ్మ ఇళ్లను కట్టించడం జరిగింది. ఆ ఇళ్ల గృహప్రవేశానికి విచ్చేసిన లక్షల మంది విచ్చేయడం వచ్చిన వారంతా ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసిన ఇందిరమ్మ లబ్ధిదారులు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ న్యాయం జరిగింది, రాబోయే ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ ఇంటిలో నివాసం చేయాలని ఆయన అన్నారు.
ఇందిరమ్మ రాజ్యమే ఉండుంటే పేదోళ్ళకి 25 లక్షల ఇండ్లు వచ్చుండేవి. మరి 10 ఏళ్ళు మనకు అన్యాయం జరిగింది. రాబోయే 10 ఏళ్ళు ఇందిరమ్మ రాజ్యం ఉండాలి, పేదవాడికి ప్రతి వాడికి ఇల్లు రావాలి. ఆ ఇల్లు తెచ్చే బాధ్యత మనందరం తీసుకుందామని తెలియజేస్తూ మీరు మళ్ళొక్కసారి పెద్ద ఎత్తున మీ మంత్రి పొంగులేటి సీనన్నకు ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి వారి అభినందించండి. వారు కోరుకునేది మీరు కప్పే దుప్పట్లు, మీరు కొట్టే చప్పట్లే వారికి ఆనందాన్ని ఇస్తాయి. చప్పట్లు మళ్ళొక్కసారి గట్టిగా కొట్టాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ నన్ను అడగండి. ఎవరో సహాయం చేస్తే బ్రతకడం కాదు, మనమే 10 మందికి సాయం చేసినట్టు ఎదగాలి. ఆ ఎదగాలి అని అంటే ఇవాళ పేదరికం పోవాలి అంటే చదువుకోవాలి. అందుకే మిత్రులారా, ఏ మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినా మీ ఖమ్మం జిల్లాకే నేను వస్తున్నా. ఇవాళ మీ జిల్లాకి ఇన్ఛార్జిగా కూడా నా మిత్రుడు శ్రీహరిని మీ జిల్లాకు పంపించిన. ఎందుకంటే నా పక్కనే నియోజకవర్గం, నాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఇంతకుముందు కూనంనేని రామశివరావు గారు, రామదాస్ గారు, ఆదినారాయణ చాలామంది ఎమ్మెల్యేలు నాకు కాగితాలు తెచ్చిస్తారు, సార్ మా సమస్యలు ఉన్నాయి. నేను ఎమ్మెల్యేలకు ఎంపీలకు సూచన, మంత్రి గారు రాబోయే 10 రోజుల్లో నియోజకవర్గాల వారీగా ఈ ఎమ్మెల్యేలను ఎంపీలను పిలిచి మీ నియోజకవర్గాలలో పరిష్కరించాల్సిన సమస్యలు ఏమున్నాయో మీతోని కూర్చొని చర్చిస్తాడు, ప్రతిపాదనలు తెస్తాడు, కలెక్టర్లు అధికారులతో మాట్లాడతాడు. వేదిక మీద నుంచి అధికారులకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు వారు తెచ్చే సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలో పరిష్కారంతో పాటు అంచనాలను వేసుకొచ్చి ఇవ్వండి. ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ జిల్లాలో ముగ్గురికి మంత్రులు ఇచ్చినాం. మీ ఖమ్మం జిల్లా కీలకమైన జిల్లా, సమయస్ఫూర్తి ఉన్న జిల్లా. ఆర్థిక శాఖ మీ దగ్గరనే ఉంది, వ్యవసాయ శాఖ మీ దగ్గరనే ఉంది, రెవెన్యూ శాఖ మీ దగ్గరనే ఉంది, హౌసింగ్ శాఖ మీ దగ్గరనే ఉంది, విద్యుత్ శాఖ మీ దగ్గరనే ఉంది. ఉన్న
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు.
నమస్తే మేడం. నమస్తే. ఎక్కడి నుండి వచ్చారండి? సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి పంచాయతీ రుద్రాక్షపల్లి నుండి వచ్చారు.
పోలీసు వారికి విజ్ఞప్తి, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న బార్కెట్స్ ఖాళీగా ఉన్నాయి.
సీఎం గారు ఇక్కడ 312 ఇందిరమ్మ ఇళ్లను ఓపెనింగ్ చేయడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వాటిని మొదటి బార్కెట్ నుంచి మీకే మా సత్తుపల్లి మండలానికి కూడా అనాథులకి చాలా మందికి కూడా ఇల్లు లేని వాళ్ళకి కూడా చాలా ఇల్లు ఇచ్చారు మేడం.
చాలా ఫీల్ అవుతున్నాం మేడం. అలాగే
700 పైగానే ఇల్లు వచ్చాయని తెలిసింది. సగటు విడత కూడా వస్తాయని చెప్పారు. మాకైతే చాలా ఆనందంగా ఉంది మేడం. పింఛన్ రాని వాళ్ళకు కూడా పింఛన్లు వచ్చేలాగా, రేషన్ కార్డులు రాని వాళ్ళకి అందరికీ రేషన్ కార్డులు ఇవ్వటం కూడా జరిగింది మేడం. మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే మేడం, రుద్రాక్షపల్లి పంచాయతీలో నేను ఒక గ్రామ దీపికని. మాకు జీతాలు కూడా మేడం తక్కువ, అంటే 5,000, నెలకు 5,000 చొప్పున ఇస్తున్నారు. ఆన్లైన్ పనులు ఇవన్నీ బాగా ఎక్కువ అవుతున్నాయి మేడం. అలాగే మాకు కూడా జీతాలు కూడా పెంచేలాగా.